Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి East Facing Plot అనమాట, DTCP లేఅవుట్లో అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. వర్షం పడుతున్నా ఈ వీడియో అయితే ఎందుకు చేస్తున్నానంటే చాలా ఆఫర్లో వచ్చింది ఈ ప్లాటు. రేపటి వరకు కూడా ఉంటుందో లేదో ఫ్రెండ్స్, అంత మంచి ప్లాటు. చూడంగానే మీరు కూడా అదే అంటారు. ఇది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసుకుంటే కనుక పక్కనే జడ్చర్లకు SEZ ఉంటుంది అనమాట. ఒక 40-50 కంపెనీలు, యూనివర్సిటీ అన్నీ పక్కనే ఉంటాయి. లక్ష లక్షన్నర మంది ఎంప్లాయీస్ పనిచేస్తుంటారు. ఇది వచ్చేసి ఒక 100 ఎకరాల DTCP layout అనమాట. పక్కనే జడ్చర్ల టౌన్ జస్ట్ 2 కిలోమీటర్లు ఉంటుంది. బెంగళూరు హైవే అయితే 1 కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మన వెంచర్లో కూడా ఆల్రెడీ ఇల్లు కన్స్ట్రక్షన్లు అయితే జరుగుతున్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టు 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే గాన 33 ఫీట్ల రోడ్డుకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, క్లియర్గా స్టోను, డ్రైనేజీ మ్యాన్హోల్ కూడా ఉంది పక్కనే. ఇక్కడ నుంచి మీకు ఇక్కడ ఒక స్టోన్ అయితే పడిపోయింది. మొత్తం 36-50 సైజులో 200 గజాల ప్లాట్ అనమాట. East facing plot. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో హాట్ హాట్ ఆఫర్లో ఉంది. ఇక వీడియో చూస్తున్న వాళ్ళు ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.